శుభోదయం, అందరికీ నమస్కారం. ప్రతి మనిషికి భగవంతుడు అంటే ఒక నమ్మకం, భక్తి, భయము కలిగి ఉండాలి. అంతేకాని భగవంతుణ్ణే సంపూర్ణంగా నమ్ముకొని ఆయన లేకపోతే నేను లేను, ఆయన అనుమతి లేకపోతే నేనేమీ చేయలేను అనేటువంటి భావన మాత్రం తప్పు. భగవంతుడు మనిషిని ఎందుకు సృష్టించాడు? ఎందుకు పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు ఇచ్చాడు? అంతేకాదు, జీవితానికి ఒక తోడిచ్చాడు, ఒక స్త్రీని భార్యగా ఇచ్చాడు. జీవించండి అని చెప్పాడు. నేను జీవించలేను, అంతా నీదే భారం, నీవు లేకపోతే నేను లేను, నేను బతకలేను అనేటువంటి భావన మాత్రం చాలా చాలా తప్పు. చెప్పాను కదా, భగవంతుడు అంటే భయం, భక్తి, నమ్మకం ఉండాలి. కానీ అంతా భగవంతుడే చేయాలంటే ఎందుకు చేస్తాడు? చూస్తాడు నిన్ను, కింద పడ్డావు, ఎవ్వరు లేరు, దేవుడా వచ్చి లేపు అంటే ఎక్కడొస్తాడు? లేపడానికి ఎందుకు వస్తాడు? నీవు లేచే ప్రయత్నం చెయ్యాలి. నీ నవనాడుల్లో ఉండే శక్తిని ఉపయోగించాలి. నేను లేవగలననే నమ్మకం నీ మీద ఉండాలి, కానీ భగవంతుని మీద పెడితే ఎట్లా? కాబట్టి ప్రతి మనిషి కూడా పడుతుంటాడు, లేస్తుంటాడు. అది సహజం జీవితంలో. పడాలి, పడితేనే కదా లేసేది, లేయాలంటే పడాలి కదా. కాబట్టి గెలుపు ఓటములు, సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు ఇవి జీవితంలో సమానం. కాబట్టి వీటి అన్నింటినీ దాటుకున్నవాడే, అంటే స్వయం శక్తితో, తన మీద తన నమ్మకముతో, సంపూర్ణమైన నమ్మకముతో భగవంతుని మీద భారం వేసి ముందుకు నడవాలి. నీ గమ్యమైనటువంటి మోక్షాన్ని, ముక్తిని, దేవ భగవంతుని యొక్క పాదాలను చేరే ప్రయత్నం చేయాలి సుమా. శుభం భూయాత్.